Hello everyone, welcome to our channel. నేను మీ మేఘన. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు అనుకుంటున్నా. నేను కూడా బాగున్నా ఫ్రెండ్స్. డైలీ నేను చేసుకునే పనుల్లో ఇది కూడా ఒక భాగం కాబట్టి దీన్ని కూడా మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్. మీకు నా ముగ్గులు నచ్చుతున్నాయి అనుకుంటా. నచ్చితే కామెంట్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, కామెంట్ పెట్టమని అడిగేది ఎందుకంటే మీరు పెట్టే ఒక్కొక్క కామెంటు నాకు ఇంకా ధైర్యాన్ని ఇస్తుంది ముందుకెళ్ళడానికి. పూజ చేసుకుంటున్నా ఫ్రెండ్స్. చామంతి పూలు అవి బాగున్నాయి ఫ్లవర్స్ ఈరోజు బాగా అనిపించింది నాకు. ఇలా పూలతో అలంకరించుకొని దీపం వెలిగించుకుంటే ఇంట్లో కలగా ఉంటుందండి, మనసు ప్రశాంతంగా ఉంటుంది, చాలా బాగా అనిపిస్తుంది నాకైతే. ఈ వ్లాగ్ అయితే సాటర్డేదండి, నిన్నటిది ఈరోజు అప్లోడ్ చేస్తున్నాను. ఒకరోజు ఒకరోజు అప్లోడ్ చేయడం జరుగుతుంది, ఏమనుకోకండి. టిఫిన్ కోసము సాబ్దానా కిచిడి చేసుకుంటున్నా, దానికోసం ప్రిపేర్ చేసుకుంటున్నా. పల్లీల పొడి వేయించుకొని పల్లీల పొడి చేసుకుంటాను. దానికోసం కావాల్సిన పదార్థాలు పచ్చిమిర్చి, కొద్దిగా జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు 4-5 మిక్సీ చేసుకొని పెట్టుకోవాలి. బాండి వేడైన తర్వాత ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకోవాలి ఫ్రెండ్స్. కొంచెం ఎండుమిర్చి యాడ్ చేసుకుంటా, కరివేపాకు దాంట్లోనే నానబెట్టుకొని పెట్టుకోవాలి. ముందుగా వడగట్టుకోవాలి వాటర్ని. ఆ సబ్దానా వేసుకొని దాంట్లో మనం మిక్సీ చేసుకున్న పచ్చిమిర్చి ఉంటుంది కదా పేస్ట్, దాన్ని వేసుకోవాలి ఫ్రెండ్స్. బాగా కలుపుకొని లాస్ట్లో కొద్దిగా పౌడర్ యాడ్ చేసుకోవాలి, పల్లీ పౌడర్. బాగుంటుంది ఫ్రెండ్స్ టిఫిన్కైనా స్నాక్స్కైనా. అప్పుడప్పుడు ఇట్లా చేసుకుంటా. ఈరోజు వంటలు వచ్చేసి సప్పడపప్పు పచ్చి చింతకాయ చారు చేసుకుంటున్నా. ఇలాంటి పప్పు మా అమ్మమ్మ ఎక్కువ చేసేది. వాళ్ళది విలేజ్ అండి, బాగా చేసేది మా అమ్మమ్మ. మిస్ అవుతున్నా మా అమ్మమ్మని. 2 ఇయర్స్ అయిపోతుంది అమ్మమ్మ చనిపోయి. వాళ్ళ ఊళ్ళో ఏంటంటే ఆడించుకున్న పప్పు చేసుకుంటారు కర్రీకి. తను ఇసురాయిలో ఇసురుకునేదండి పప్పుని, బాగా చేసుకుంటుంది పొట్టు పప్పు అవి. మామూలుగా నేను చిన్నప్పుడు ఎక్కువ అమ్మమ్మ దగ్గరే ఉండేదాన్ని. హాలిడేస్ వస్తే చాలా రుచిగా చేసేది వంటలు అయితే, చాలా ప్రేమగా చూసుకునేది. ఆమెనైతే బాగా మిస్ అవుతున్నాం. ఈ పప్పు చింతపండు చారుది కాంబినేషన్ బాగుంటుంది. పచ్చి చింతకాయ కొత్తగా వస్తుంది కదా ఇప్పుడు, ఇట్లాంటి టైంలో ఇట్లాంటివి చేసుకోవాలి. మామూలు డేస్లో అంటే పప్పు చారు సాంబార్ అవి చేసుకుంటాం కదా, బాగుంటాయి. ఇట్లా ట్రై చేయండి. ఇలా పచ్చి చింతకాయ చారు ఏంటంటే ముందుగా ఉడకబెట్టుకొని పెట్టుకోవాలి, రసాన్ని తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తాలింపులో అయితే ఎండుమిర్చి, కరివేపాకు, కొద్దిగా నువ్వులు, పోపు దినుసులు వేసుకుంటా. అంతే, తొందరగా అవుతుంది చారు అయితే. ఆనియన్స్ కట్ చేసుకొని వేసుకోవాలి, బాగా రుచిగా ఉంటుంది. ఎండుమిర్చి ఏంటంటే దంచుకుంటాం ఫ్రెండ్స్, మామూలుగా చేతితోటి ఇట్లా అనుకోలేము, నలుపుకోలేము కదా. పెద్దవాళ్ళు అయితే ఇట్లా చేసేవాళ్ళు, ఉప్పేసి చేతిలోనే పిసికేవాళ్ళు ఎండుమిర్చి కాల్చుకున్నవి. ఇప్పుడైతే మనం చాలా సెన్సిటివ్గా ఉంటున్నాం కదా, చేతులు మంట పుడతాయి అనేసి రోట్లో వేసుకొని దంచుకున్నా. ఇలాంటి పప్పు చారులు అయితే తొందరగా ప్రిపేర్ చేసుకోగలుగుతాం, ఈజీగా అవుతుంది. వెజిటేబుల్స్ అయితే కటింగ్ అవి ఉంటాయి కదా, ఒక్కొక్కసారి ఈజీగా చేయాలనుకున్నప్పుడు ఇలాంటివి చేసుకోవాలి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. రుద్రపప్పుకి ఏం లేదండి, కుక్కర్లో వేసుకుంటాం కదా, దానిలో మెదుపుకొని తాలింపు పెట్టుకోవడమే. ఈ పప్పులోకైనా చారులోకైనా కారం వాడట్లేదు, పచ్చిమిర్చి వాడుతున్న పప్పుకైతే. చారుకైతే ఎండుమిర్చి దంచి వేసిన.
పిల్లలు రాగానే అన్నం తిన్న తర్వాత మా ఫ్రెండ్ దగ్గరికి వెళ్తా. వాళ్ళ డాబా పైన చిన్నగా పూల చెట్లు అవి పెట్టుకున్నారు. చిన్న స్థలం ఉన్న వాళ్ళకి ఇది బాగా యూజ్ అవుతుంది. నాకైతే బాగా ఇష్టం. మేమైతే ప్రజెంట్ రెంట్కుంటున్నాము. నాకు అలా ఫ్యూచర్లో ఒకవేళ ఇల్లు కట్టుకుంటే అలా చెట్లు పెట్టుకోవాలనేసి. చూడండి, బాగా తోటకూర విత్తనాలు వేసుకున్నాము. వాళ్ళకి ఏంటంటే కింద చాలా తక్కువ ప్లేస్ ఉంటుంది. అందుకనే మిద్దె పైన ఇట్లాంటి టబ్బులలో ఆకుకూరలు అవి విత్తనాలు తెచ్చి వేసుకుంటుంది. పువ్వులు కూడా బాగానే వస్తాయి. కనకాంబరాలు, గోరింటాకు. మేమైతే ఇదే గోరింటాకు పెట్టుకుంటాము. చెట్టు చిన్నగా ఉన్నా కూడా బాగానే వస్తుంది, ఒక ముగ్గురికి సరిపోయేటట్టు బాగా రెడ్గా పండుతుంది. చూడండి, ముద్ద మందారం చెట్టు ఎంత బాగుందో. చిన్న కుండీలో మంచిగా నిండుగా వస్తున్నాయి పువ్వులు అయితే. ఇంక ఇప్పుడు ఈ మధ్యలో తగ్గినాయి ఫ్లవర్స్ అయితే. దసరా టైంలో చాలా ఫ్లవర్స్ వచ్చేవి. బతుకమ్మకి మేము అవే వాడినాం. ఒక పిక్ ఉంటే అట్లా మీకు యాడ్ చేస్తా దీంట్లో. ఎంత పెద్ద ఇల్లు ఉన్నది, ఎంత పెద్ద ప్లేస్ ఉన్నదని కాకుండా మనసుంటే మార్గం ఉంటుంది అన్నట్టుగా తను ఏ ఒక్క చెట్టు లేదనకుండా ప్రతి రకమైన పువ్వుల చెట్లు చాలా బాగానే ఆర్గనైజ్ చేసుకుంది డాబా పైన. చూడండి, చిన్న చిన్న టబ్బులు ఖరాబ్ అయిన, టాకీలు ఖరాబ్ అయిన డ్రమ్ములు అవి కట్ చేసి పెట్టుకుంది. చూడండి, లిల్లీ ఫ్లవర్ చెట్టు ఇది. నాకు కూడా ఇట్లా చెట్లు పెట్టుకోవడం ఇష్టము. ట్రై చేస్తా, ఒక 4-5 కుండీలన్నా పెట్టుకుంటా. ఇది ఒక రకమైన లిల్లీ ఫ్లవర్ చెట్టు. చామంతి పూలు చూడండి ఎన్ని ఉన్నాయో. ఇంకా చాలా తెంపుకున్నారు ఈరోజు. ఫ్రైడే ఈవినింగ్ అట్లా తెంపుకుంది. ఇంకొక ఫ్రెండ్ అమ్మవారికి పూజ చేసుకుంటుంది, తను తీసుకెళ్ళింది. చూడండి, ఇదే చెట్టు నాకు అంత ఐడియా లేదు. ఈ ఫ్లవర్స్ బతుకమ్మ డెకరేషన్లో వాడినాము. ఇట్లా కొమ్మలన్నీ దగ్గరకని చూస్తే బాగా అనిపిస్తుంది, నూరు వరాల పూలలాగా అనిపిస్తాయి ఇవి అయితే. కాకపోతే ఆర్టిఫిషియల్ లాగా ఉంటాయి, ప్లాస్టిక్ ఫ్లవర్స్ లాగా దగ్గర నుండి టచ్ చేసి చూస్తే. ఇదైతే ఎల్లో కలర్ మందార పువ్వు, చాలా నిండుగా ఇట్లా ముద్ద ముద్దగా పూస్తుంది. ఇది చాలా బాగుంటుంది. ఇది ఒకటి రిక్క పువ్వు లాంటిది. చూడండి, ఇది ఒక మందారం, ఇంకొక రకము మందారాల్లోనే ఒక 5-6 రకాల మందారం చెట్లు పెట్టింది. ఇది మిర్చి మందారం అంటారు దీన్ని. ఇది ఇంతే పూస్తుంది, ఫ్లవర్ వచ్చేసి విచ్చుకోదు. పైన చిన్నగా వచ్చింది చూడండి, ఇట్లా మొగ్గలాగా రెక్కలాగా. దాన్నే పూస్తే అదే వస్తుంది బయటకి, మామూలుగా ఇంకేం ఉండదు. ఇది ఇంతే ఉంటుంది, చూడ్డానికి బాగుంటుంది. పండు మిరపకాయలాగా కనిపిస్తుంది దూరం నుండి చూస్తే. చూడండి, ఇదైతే నిమ్మ చెట్టు మరి దబ్బకాయ చెట్టు అర్థం కాలేదు ఇప్పుడైతే ప్రజెంట్. స్మెల్ చూస్తే ఆకులదైతే నిమ్మ రసం చెట్టు, నిమ్మకాయ చెట్టు లాగా అనిపిస్తుంది. ఇది లిల్లీ ఫ్లవర్స్ పూసినాయి చూడండి, ఇట్లా ఉంటుంది, డిఫరెంట్గా ఉంటుంది. ఇందాక చూపించింది అది వేరే లిల్లీ, ఇది వేరే ఉంటుంది. చూడండి, తులసి వనం మనం వేసినా పెరగదు ఒక్కొక్కసారి అయితే, ఇక్కడ వెయ్యకుండా పెరుగుతాయి వీళ్ళ కుండీల్లో అయితే. ఇది రోజ్ ఫ్లవర్ చెట్టు అండి, బాగా పూస్తాయి చిన్నగానే కానీ ముద్ద ముద్ద కింద పూస్తాయి. కాకపోతే చీడ పట్టింది ఈ చెట్టుకి. మేము చాలాసార్లు పెట్టుకుంటా నేనైతే ఇలా ఫ్లవర్స్ తీసుకొని. వాళ్ళు ఏం అంతగానం వాడుకోరు కదా, అన్ని చెట్లు ఒకేసారి పూస్తే ఏం చేస్తారు వాళ్ళు కూడా. అందుకే కొన్ని పూజకి ఇస్తారు, కొన్ని పెట్టుకుంటాం తలలో పెట్టుకునే కనకాంబరాలు అవి అయితే అల్లుకుంటాం మాలల కింద కట్టి, అమ్మ వాళ్ళు ఇస్తారు మాల కింద కట్టి. చూడండి, అలోవెరా ఎంత బాగా పూసిందో, టబ్బు కూడా కనిపిస్తలేదు అంత నిండుగుంది.
మేము దీన్ని తెంపుకుంటాం, ఫేస్కి అట్లా అప్లై చేసుకున్నప్పుడు హెయిర్ ప్యాక్లో వాడుకుంటాం. చూడండి చిట్టి చామంతులు ఇంకా చాలా ప్లేస్లలో ఉంటాయి ఈ చెట్లు అయితే. ఇది దవనము మర్మం అంటారు కదా, దవనం మర్మము. కాగడాలు కనకాంబరాల్లో ఇట్లా ఇవి పెట్టుకొని అల్లుతారు కదా అవి. అలోవీరా అయితే మేము తింటాం కూడా అప్పుడప్పుడు పడిగడుపున తినచ్చు, చాలా ఆయుర్వేదిక్గా మెడిసిన్గా చాలా పనిచేస్తుంది. చూడండి టబ్బు నిండుగా వస్తుంది పుదీనా అయితే. ఇప్పుడైతే మేము తెంపుకున్నాము 2-3 టైమ్స్ అట్లా, ఇంకా కొంచెం ఉంది. మళ్ళీ తెంపేసినామంటే మళ్ళీ నిండుగా వస్తుంది కొద్ది రోజులు వదిలేస్తే. చూడండి ఈ పక్కన ఇంకొక మందారము బాగుంటుంది చూడ్డానికి అయితే. ఫ్లవర్ అయితే చాలా నిండుగా థిక్ కలర్లో పూస్తుంది, రెడ్ కలర్లో. అన్నీ ఒకేసారి పూస్తే మనకైతే ఎంత కలగా ఉంటుందో బంగ్లా పైనకి వెళ్తే. ఫొటోస్ అవి దిగుతాం అయితే ఎక్కువ సార్లు ఇక్కడే. చూడండి ఇది కాగడాల తీగ. మల్లెలో కూడా చాలా రకాలు వేసిండ్రు వీళ్ళు, డాబా పైనే 3 రకాలు అట్లా ఉన్నాయి. చూడండి ఇది ఇంకొక రకమైన గులాబీ, I think ఇది ఎల్లో అనుకుంటా. చూడండి ఇది సన్నజాజులు అంటారా, వీటిని ఏమంటారో ఐడియా లేదు, కానీ ఇది ఒక రకమైన తీగ పారిచ్చిండ్రు పైకి కింద గేట్ నుండి. చూడండి ఫ్రెండ్స్, ఇందాక నేను చాలా మొగ్గలున్న చెట్టు చూపించాను చూడండి. ఇలా పిల్లలకి హాలిడేస్ వచ్చినప్పుడు ఇట్లా డాబా పైనకి వెళ్ళి ఆడిపిస్తా, కాసేపు ఉంటాం అక్కడే. మాకంత అంత ఇంటి ముందు బాగా లేదు ప్లేసు, అందుకే మా ఫ్రెండ్ వాళ్ళ డాబా పైన అట్లా వెళ్తాము. ఇట్లా అన్ని చెట్లు ఒకేసారి చూసినప్పుడు పార్క్కి వెళ్ళిన ఫీలింగ్ వస్తుంది. చూడండి ఈ వైపు అయితే మొత్తం చిట్టి చామంతులే. అమ్మవారికి అలంకరణకైతే మొత్తం మాలలు కట్టి ఇవే వేస్తారు. ఫ్రైడే ఫ్రైడే బాగా పూజ చేసుకుంటుంది తనైతే, అప్పుడు ఈ మాలలే కట్టేస్తుంది. చూడండి కొమ్మలు అయితే మొత్తం కిందికి వాడిలిపోతున్నాయి, ఇట్లా నిండుగా కాయల్లాగా ఉంటాయి కదా మొగ్గ వచ్చినప్పుడు. చూడండి గోంగూర విత్తనాలు అవి మీకు చూపించేవి, మొలకలు వచ్చినాయి, మొన్నే విత్తనాలు చల్లిండ్రు వాళ్ళు. చూడండి కనకాంబరాలు ఇంక ఇవన్నీ ఇటువైపు ఇంకొకలాగా డాబా పైన ఇట్లా గోడల కింద వారు కట్టించి మట్టి నింపుకొని కుండీలు లేకుండా ఇట్లా కొంచెం ఆర్గనైజ్ చేసుకున్నారు చెట్ల కోసం అనేసి. ఇదేమో చుక్క మల్లె అంటారు, ఇంకేమో మా సైడ్ అయితే సరస్వతి పూల చెట్లు అట్లా అంటారు. ఒక్కో వైపు ఒక్కో పేర్లు పెడతారు పూలకి చెట్లకి కూడా. మామూలుగా ఊళ్ళల్లో అయితే ఇంట్లో ఇళ్ళ పక్కన అట్లా గోడల పక్కన వార్ల పక్కన అట్లా పెరిగే చెట్లు ఇవి. ఈ సిటీలో అయితే కొనుకొచ్చుకొని మరీ పెట్టుకోవాలి, ఎందుకంటే నచ్చుతుంది కదా కొందరికి చెట్లు పెంచడము, చూడ్డానికి ఇంట్లో కూడా మంచిగా అనిపిస్తుంది గ్రీనరీ ఉంటే కళ్ళకి. అట్లా పైన అప్పుడప్పుడు ఎక్కినప్పుడు మిద్దె పైకి వాకింగ్ చేస్తాం కదా, అప్పుడు కూడా బాగా అనిపిస్తుంది, అరే మనం కూడా చెట్లు పెంచుకుంటున్నాం అట్లా అనేసి. చూడండి ఇది శంకు పూల చెట్లు అంటారు, శివుడికి బాగా శ్రేష్టమైన ఫ్లవర్ కింద వర్తిస్తుంది ఈ ఫ్లవర్ వచ్చేసి. ఇది నిమ్మ చెట్టు ఇప్పుడే కొత్తగా మొలకొస్తుంది. Okay friends, thank you for watching.